త్రిబుల్ తలాక్ రద్దు చేయడం వల్ల ముస్లిం మహిళలకి ఎంత న్యాయం జరుగుతోందంటే ఈరోజు వాళ్ళు నరేంద్ర మోదీని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఉత్తరప్రదేశ్ కావచ్చు, మిగతా రాష్ట్రాల్లో కావచ్చు, చాలా రాష్ట్రాలు ఇప్పటికీ కూడా త్రిబుల్ తలాక్ చెప్పేస్తున్నారు. వాట్సాప్లో చెప్పేస్తున్నారు, ఫోన్లో చెప్పేస్తున్నారు, వీడియో కాల్ చేసి చెప్పేస్తున్నారు. దానివల్ల విడాకులు మంజూరు అయిపోతున్నాయని వాళ్ళు అనుకుంటున్నారు. 2017లో ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి అస్మా హసన్లకి పెళ్ళయింది. అప్పటి నుంచి కూడా అత్తింటి వారు వరకట్న వేధింపులు చేస్తున్నారంట. చివరికి ఆమెని ఇప్పుడు వాట్సాప్లో త్రిబుల్ తలాక్ చెప్పి వదిలించుకున్నారు. ఇప్పుడు ఈ వెంటనే ఈమె పోలీసుల దగ్గరికి వెళ్ళి కేసు పెట్టింది. ఎందుకంటే త్రిబుల్ తలాక్ అనేది లేదు, ఇప్పుడు త్రిబుల్ తలాక్ని రద్దు చేశారు. దానివల్ల ఉత్తరప్రదేశ్ పోలీసులు కేసు నమోదు చేసుకుని అత్తింటి వారందరినీ అరెస్ట్ చేశారు. భర్త మీద త్రిబుల్ తలాక్ చెప్పినందుకు, అలాగే ఆ వరకట్న వేధింపులకి ఇటు అత్తని, ఇద్దరు మరుదుల్ని, ఇద్దరు మరుదుల పేరేమొచ్చేసి సలీం, షాకీర్, అత్త ఏమొచ్చేసి రషీదా, మొత్తం అందరినీ కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. అంటే త్రిబుల్ తలాక్ వల్ల ముస్లిం మహిళలకి జరుగుతున్నటువంటి న్యాయం ఇది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు నరేంద్ర మోదీని ఎందుకు ప్రశంసిస్తుంటారంటే ఇందుకే. త్రిబుల్ తలాక్ రద్దు అవ్వకముందు ఎంతమంది ముస్లిం మహిళలు అన్యాయం అయిపోయారో చూడండి. అంటే ఇలా రోజుకి ఎంతమందికి ఇచ్చుకుంటున్నారు వాళ్ళు త్రిబుల్ తలాక్ పేరు చెప్పేసి.